సంబంధించి ప్రయాణికులను లేదంటే మహిళలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ఏమైనా వైసీపీ చేస్తుందా? వైసీపీకి సంబంధించిన సాక్షి పత్రిక చేస్తుందా? వాస్తవానికి ఒక పక్క వాళ్ళు రాష్ట్రం అంతా ప్రయాణించవచ్చు అని చెప్తున్నారు, మహిళలకి ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఓన్లీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు కాకుండా ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్తున్నారు. మరోపక్క వీళ్ళు ఏం రాస్తున్నారు? స్త్రీ శక్తి బాబు కుయుక్తి అని రాసుకొచ్చారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై వంచన అని రాసుకొచ్చారు. మొత్తం 16 కేటగిరీల్లో కేవలం 5 కేటగిరీల్లోనే వర్తింపు. కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీకే ఈ పథకం పరిమితం అనేది. ఏది నమ్మాలి ప్రజలు? అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ఇక్కడ గట్టిగా జరుగుతోంది. ఒక పక్క వాళ్ళు రాష్ట్రమంతా ప్రయాణం అని చెప్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. వీళ్ళు ఏం రాశారు? ఒక రకంగా ఇది చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా ఉపయోగపడుతుంది రేపు పొద్దున 15వ తేదీన తర్వాత. ఏదో అంటారు కదా, తొందరపడి ఒక కోయిల ముందే కోసిందని, తొందరపడిపోతున్నారు వీళ్ళ సాక్షి పత్రిక. ఇంకొక 2-3 రోజులు ఆగితే ఏదనేది తేలిపోద్ది. ఈ లోపల వీళ్ళ ఇవాళ.